కొమరోలు మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని పాఠశాలల్లో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. భారతదేశ అభ్యున్నతిని కాంక్షిస్తామని అందరూ ప్రతిజ్ఞ చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని పాఠశాలల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వలి ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ, కస్తూర్బా గాంధీ కళాశాలలోనూ ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా రాజుపాలెం కస్తూర్బా గాంధీ విద్యాలయంలో ప్రిన్సిపల్ రోజ్ సులోచన ఆదేశాల మేరకు రాజ్యాంగ దినోత్సవ ప్రతిజ్ఞ విద్యార్థుల చేత చేయించి అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. రాజ్యాంగాన్ని కాపాడతామని విద్యార్థులు నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ విద్యాలయ మహిళా ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాశయ్య, అశ్విని కుమార్ల ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి స్మరించుకున్నారు. రాజ్యాంగ దినోత్సవం గురించి పిల్లలకు ఉపాధ్యాయులు అవగాహన కలిగించారు. అనంతరం పాఠశాల పిల్లల చేత ప్రతిజ్ఞ చేయించారు. విద్యార్థులు రాజ్యాంగంపై మాట్లాడారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు కాశయ్య, అశ్విని కుమార్లు మాట్లాడారు. భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26న రాజ్యాంగానికి ఆమోదం తెలిపిందని, మనకు మనం రాజ్యాంగం ఆమోదించుకున్నామని, ఆమోద ముద్ర వేసుకున్న ఈ రోజు నవంబర్ 26 అని, ఈ రోజున రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం 2015 నుండి ప్రకటించినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా రాజ్యాంగ రచనకు అంబేద్కర్ చేసిన విశిష్ట సేవల్ని విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మళ్ళీ మరో